అమ్మ, నిద్ర యొక్క ప్రాముఖ్యత మన జీవితంలో చాలా ఉంది. కానీ నిద్ర మీద ఒక కవిత రాయొచ్చు అని మా గురువుగారు మరి అంత చక్కటి భావాలని నాలో ఆయన పాదుకొల్పారు. నిదురమ్మరావ విశ్రాంతి నీవ అలసుంటినమ్మ అలరించవమ్మ, నీ ఒడిలోకి నన్ను పసిపాపలాగా చేకుని లాలించవమ్మా. నీ ఒడిలోకి నన్ను పసిపాపలాగా చేకుని లాలించవమ్మా. ఏ జీవికైనా నీ చల్లనైనా మృదు స్పర్శ కావాలి సుమ్మా. ఏ జీవికైనా నీ చల్లనైనా మృదు స్పర్శ కావాలి సుమ్మా. తా పొందినట్టి ఏ అలసటైనా, తా పొందినట్టి ఏ అలసటైనా నీ స్పర్శతో మరుచునమ్మా, నీ స్పర్శతో మరుచునమ్మా. కలిగున్నవాడు లేనట్టివాడు ఎవడైనా నీ దాసుడమ్మా. కలిగున్నవాడు లేనట్టివాడు ఎవరైనా నీ దాసుడమ్మా. కాసింత విశ్రాంతి మరి పొందగానే, కాసింత విశ్రాంతి మరి పొందగానే ఎంతెంతో బలమొచ్చునమ్మా. నిదురమ్మ నీతో కలలెన్నో కంటూ పొందేను నేనెంతో హాయి. నిదురమ్మ నీతో కలలెన్నో కంటూ పొందేను నేనెంతో హాయి. నిదురమ్మ రావ విశ్రాంతి నీవ అలసుంటినమ్మ అలరించవమ్మ. నిదురమ్మ నీకు నా వందనాలు, నన్ను చల్లగా చూడవమ్మా. ఏ రోగికైనా ఏ భోగికైనా కావాలి నిదురమ్మ ఆలంబన. ఏ యోగికైనా ఏ త్యాగికైనా ఆ నిదురలోనే ఆలాపన. నిదురమ్మ రావ విశ్రాంతి నీవ అలసుంటినమ్మ అలరించవమ్మ.